Hi, hello, welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ప్రియా నీ దాన్ని పార్ట్ 99. ఇక కథలోకి వెళ్ళిపోదాం. రిషి కళ్ళు తిప్పి నర్స్ వైపు చూశాడు. అతడంతా కల అని తనకు తాను నచ్చజెప్పుకుంటూ మామూలుగా ఉండడానికి ప్రయత్నం చేస్తున్నాడు. అవనెక్కడా? ఆ నర్సు వైపు చూస్తూ అన్నాడు. అప్పటికి మూడో రోజు అతను కళ్ళు తెరవడం. అవనినా? ఆ పేరుతో ఇక్కడ ఎవరూ లేరే అని అంటున్న నర్సు మాటలకి అతడి నరనరాల్లో భయం వెల్లువలా ఒక్కసారిగా పొంగింది. అతడి ముఖంలో రంగులు మారడం చూసి ఆ నర్స్కి కాస్త భయం వేసింది. రక్తం పరుచుకున్నంత ఎర్రగా ఉన్న అతని ముఖాన్ని చూసి ఆమె వెనక్కి అడుగు వేసింది. డాక్టర్ అంటూ బయటికి పరుగు తీసింది ఆ నర్స్. డాక్టర్తో పాటు అటువైపు వస్తున్న ప్రభు నర్సు హడావుడిగా రావడం చూసి కంగారు పడిపోయాడు. ఏమైంది అని డాక్టర్ అడుగుతుంటే జరిగింది చెప్పింది ఆ నర్స్. ప్రభు గబుక్కున లోపలికొచ్చేశాడు. డాక్టర్ నర్సు మీద కోప్పడి లోపలికొచ్చేశాడు పేషెంట్ని వదిలేసి వచ్చినందుకు. రిషి, ప్రభు ఆదుర్దాగా పిలిచాడు. అప్పటికే కదలలేని పరిస్థితిలో ఉండి ఎలాగైనా లేవడానికి ప్రయత్నం చేస్తున్నాడు రిషి. తన ప్రయత్నం ఆపేసి ప్రభు వైపు కళ్ళు ఎత్తి చూశాడు రిషి అతని పిలుపుకి. కామ్ డౌన్ అంటూ రిషి చేతిని పట్టుకుని ఆపి, ప్లీజ్ ఆవేశపడకు, సర్జరీ జరిగింది నీకు అంటూ మెల్లిగా రిషిని లేవకుండా సరిగ్గా పడుకోబెట్టాడు ప్రభు. అవని, అవని ఈ హాస్పిటల్లో లేదా? స్పృహ వచ్చిందా? ఇప్పుడు ఎక్కడుంది తను? బాగానే ఉంది కదా అని అంటున్న రిషి గొంతు లోతుగా వస్తున్న స్వరంతో ఆదుర్ద తొంగి చూస్తోంది అతని గొంతులో. అవని బాగానే ఉంది, నువ్వు కంగారు పడకు, తను ఇక్కడ ఇదే హాస్పిటల్లో ఉంది, కానీ తనకింకా స్పృహ రాలేదు అని ప్రభు చెప్తుండగానే, స్పృహ రాలేదా? అదేంటి? ఎన్ని రోజులవుతుంది? ప్రభు చేతుల్ని పట్టుకుని కంగారు పడిపోయాడు రిషి. నువ్వు టెన్షన్ పడకు అని చెప్తున్నాను కదా, అవని ప్రాణాలకి ప్రమాదం లేదు, తను చాలా నీరసంగా ఉంది, తనకి త్వరలోనే మెలకువ వస్తుంది, తను మరో రూమ్లో ఉంది అని ప్రభు చెప్తుంటే అప్పటి వరకు ఎత్తి చూస్తున్న తన మెడలను దిండు మీదకి వాల్చేశాడు రిషి. అటు ఇటు కదలడంతో పొట్ట దగ్గర సన్నగా నొప్పి మొదలైంది. ఇప్పుడు ఎలా ఉంది నీకు అని ప్రభు అడుగుతుంటే బావుంది అన్నట్టుగా తలాడించాడు. అతని శరీరంలో పెయిన్ ఎక్కడ ఏమనిపిస్తుందో అడిగి డాక్టర్ అడిగి తెలుసుకుని మరి ప్రాబ్లం ఏమీ లేదన్నట్టుగా ప్రభు భుజం మీద చెయ్యేసి చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు డాక్టర్. ఆ నర్సేంటి లేదంటుంది, అబద్ధం చెప్పట్లేదు కదా ప్రభు, తను బాగానే ఉందా? రిషి ఆ మాటలు చెబుతున్నప్పుడు అతని గొంతు కాస్త వణికింది. ఆమె 3 రోజుల నుంచి లీవ్లో ఉందట, ఇవాళ వచ్చిందట, అందుకే ఆమెకు తెలియదు, అంతకంటే ఏం లేదు చిన్నగా నవ్వి సర్ది చెప్పాడు ప్రభు. ఏమో నాకు నమ్మాలి అనిపించడం లేదు, ఒకసారి నన్ను అక్కడికి తీసుకెళ్ళు అని అడిగాడు రిషి.
లేదు, నువ్వున్న పరిస్థితుల్లో చాలా కష్టం, తను బాగానే ఉంది అంటూ తన ఫోన్ బయటకు తీసి, సోనాలి వస్తుంది, తర్వాత నీకు వీడియో కాల్ చేయిస్తాను సరేనా అని ప్రభు అనగానే మెల్లిగా తల పంకించాడు రిషి. మీ పేరెంట్స్ ఎక్కడా? వాళ్ళకి ఇంకా విషయం తెలియలేదు అని ప్రభు కంగారు పడుతుంటే, వాళ్ళు ఎక్కడికి వెళ్ళారో చెప్పి ప్లీజ్ వాళ్ళని కాంటాక్ట్ అవ్వడానికి ట్రై చేయకండి, నాకు బాగానే ఉంది కదా, టెన్షన్ పడతారు అని అన్నాడు రిషి ప్రభు చేతిని పట్టుకుని. అలాగే, ముందు నువ్వు ప్రశాంతంగా ఉండు, అప్పుడే ఫాస్ట్గా కోలుకుంటావు అని అన్నాడు ప్రభు. రిషి వెనక్కి వాలి కళ్ళు మూసుకున్నాడు. అంతర్మదనం మొదలైంది అతనిలో. అసలేంటి ఇలా జరిగింది? తను వెళ్ళిపోతుంటే అవని ఇప్పటికైనా సంతోషంగా ఉంటుందనుకున్నాడు. కానీ ఇలా జరుగుతుందని ఊహించలేదు. సందీప్ ఊడిపడతాడని ఏమాత్రం ఎక్స్పెక్ట్ చేయలేదు తను. లేకపోతే అవనిని అలా వదిలేసి వెళ్ళిపోడు. ఆమెకేం కాదు, కాకూడదు. ఆమె స్పృహలోకి వచ్చినా ఆమెని ఫేస్ చేయలేడు. తన మీద ఇప్పుడు ఆమెకి పూర్తిగా కోపం వచ్చింది. తన ముఖం కూడా చూడాలి అనుకోదు. ఆలోచన మధ్య నలిగిపోతున్నాడతను. ఆమె ముందుకు వెళ్ళాలి అని ఏమాత్రం లేదు. ఆమె ఎలా ఉందో చూడాలని ఆరాటం మాత్రం ఉంది అతనిలో. ప్రభు వస్తే తన గురించి మాట్లాడొద్దని చెప్పాలి ప్రభుతో. మాధవ్ తండ్రి రిషి వాళ్ళ ఇంటికి వెళ్ళగా అక్కడెవరూ కనిపించలేదు. ఇంటికి తాళం వేసి ఉంది. అదే విషయం కొడుకుతో చెప్పాడు ఆయన. గత 3 రోజులుగా ఇలాగే జరుగుతుంటే మాధవ్కి ఏదో జరిగింది అని బలంగా అనిపిస్తోంది. కనుక్కోవడానికి ఏదైనా మార్గం ఉందా? లేకపోతే అతను ఇండియా రావాలా? మాధవ్ ఆలోచిస్తుండగా సోషల్ మీడియా సైట్లో సోనాలి ప్రొఫైల్ కనిపించింది. ఆమె రాహిణి స్నేహితురాలు. ఆమెకి మెసేజ్ పెట్టి రిప్లై కోసం చూస్తున్నాడు మాధవ్. రాహిణి తల్లిదండ్రులు వచ్చారు. ఆమె ఏడుస్తుంటే ఆమెకి సర్ది చెప్పాడు. ఆమెకెంతో భయంగా ఉంది. వాళ్లకున్న ఆత్మీయులను ఎక్కడ పోగొట్టుకుంటుందో అనే భయం ఉంది. తనకు బాగానే ఉన్నట్టు వాళ్ళని అక్కడి నుంచి పంపేశాడు. మరో 2 రోజులు గడిచాయి. రిషి మెల్లిగా లేచి కూర్చోవడం వరకు ప్రయత్నం చేస్తున్నాడు. అతనికి అవని గురించి భయంగానూ బెంగగానూ ఉంది. ఇంకా స్పృహలోకి రాకపోవడం ఏంటి? ప్రభుని ఎన్నిసార్లు అడిగాడు ఆ విషయం గురించి. అవనిని వీడియో కాల్లో చూపించింది సోనాలి. వడిలిపోయిన తెల్ల గులాబీల హాస్పిటల్ బట్టల్లో ఉంది అవని. ఆమె తలకి పెద్ద కట్టు ఉంది. సరిగ్గా ఆమె నుదురు మీద దెబ్బ తగలడంతో అక్కడ కట్టు కట్టారు. ఆ కట్టు చాటు ఆమె ముఖం చిన్నగా ఉంది. చాలా మెల్లిగా శ్వాస తీసుకుంటోంది. వెంటనే కాల్ కట్ చేసి ప్రభు చేతికి ఇచ్చేశాడు ఫోన్. ఆ హఠాత్ పరిణామానికి ప్రభు ఆశ్చర్యపోయాడు. నేను ఇక్కడున్నట్టు తనకి చెప్పొద్దు అని చెప్పి కళ్ళు మూసుకున్నాడు రిషి.
ఎందుకు రిషి? ప్రభు అడుగుతుండగానే అవని దగ్గర నుంచి సోనాలి రిషి రూంలోకి వచ్చేసింది. ప్లీజ్ చెప్పొద్దు అంతే, అసహనంగా ముఖం పెట్టుకున్నాడు రిషి. అసలు ఏం జరిగింది? ఆ సందీప్ అనే వ్యక్తి ఎవరు అని సోనాలి కుర్చీని లాక్కుని రిషి పక్కన కూర్చుంది. నెమ్మదిగా అడిగింది. అవనిని ఇబ్బంది పెట్టడం, అవని తమ్ముణ్ణి అడ్డు పెట్టుకుని అవనిని ఏదో చేయాలి అనుకోవడం, తను పోలీసులకు పట్టించడం వరకు చెప్పాడు రిషి. వాడు చావు బ్రతుకుల మధ్య ఉన్నాడట. సోనాలి మాటకు నిశ్చింత కలిగింది రిషికి. లేకపోతే అవనికి ఎంత నరకం కలిగించాడు లోపల కచ్చగా అనుకున్నాడు రిషి. సరే ఇది చెప్పు, అవనికి ఎందుకు ఈ విషయం చెప్పొద్దంటున్నావు? నీకు ఇలా అవడం తను చూడలేదా అని అడిగింది సోనాలి. తెలియదు తనకి, అప్పటికే స్పృహలో లేదు అన్నాడు రిషి. నీకిక నయం అవడానికి నెల రోజులైనా పడుతుంది. అప్పటి వరకు చెప్పకుండా ఉంటే తను నీ గురించి కంగారు పడుతుంది కదా రిషి అని సోనాలి అడుగుతుంటే, అయినా పర్లేదు, తన్ని తను బ్లేమ్ చేసుకుంటుంది, నా గురించి ఏం చెప్పొద్దు, అడిగితే తెలియదని చెప్పేయండి, ఎట్టి పరిస్థితుల్లోనూ చెప్పొద్దు, ఇద్దరి వైపు చూస్తూ చాలా గంభీరంగా అన్నాడు రిషి. ఇది ఎందుకు నాకు సరిగ్గా ఉన్నట్టు అనిపించడం లేదు రిషి. నీ భార్య తను రేపటి రోజున ఇది ఎందుకు చెప్పలేదని తను ప్రశ్నిస్తే సమాధానం ఏది అని ఆమె మాట్లాడుతుంటేనే, తను నా గురించి అడగదు, మీరు చెప్పొద్దు, ఒకవేళ అడిగితే అప్పుడు చూద్దాం, ఇంకేం మాట్లాడడానికి లేనట్టు కళ్ళు మూసుకున్నాడు రిషి. మరి నువ్వు ఎక్కడికి వెళ్ళావని తను అడిగితే ఏం చెప్పాలి అని సోనాలి అడిగింది. అడగదు అని చెప్పాను కదా సోనా అన్నాడు రిషి. ఎందుకు అడగదు? నీ గురించి తప్పకుండా తను అడుగుతుంది, సోనాలి గట్టిగా వాదించింది. మెల్లిగా కళ్ళు తెరిచి, సరే అడిగినప్పుడు నాకు కాల్ చేయి, ఏం చెప్పాలో నేను చెప్తాను అని అన్నాడు రిషి. మీ ఇద్దరికి ఏదైనా గొడవ జరిగిందా? అప్పటి వరకు అరిచిన సోనాలి నెమ్మదించి మెల్లిగా అడిగింది. అవును అలాంటిదే, తను నా మీద కోపంగా ఉంది అని అన్నాడు రిషి. ఇంత జరిగిందని తెలిస్తే తన కోపం చిటికలో మాయమైపోతుంది రిషి అని నచ్చ చెప్పడానికి ప్రయత్నం చేస్తోంది సోనాలి ఒకవైపు. అందుకే తెలియకూడదు అంటున్నాను, కోపం చూపించే హక్కు తనకుంది, అతడు చాలా మెల్లిగా చెప్పాడు. నీ మాటలేంటో మాకు అర్థం కావడం లేదు అని అప్పటి వరకు మౌనంగా ఉన్న ప్రభు అన్నాడు. చెప్పాను కదా తనకేమీ తెలియకూడదని. తనను ఇక్కడికి ఎవరు తీసుకొచ్చారు అంటే నువ్వా అని చెప్పు ప్రభు, మనమేం అబద్ధం చెప్పట్లేదు, తీసుకొచ్చింది నువ్వే కదా అని అన్నాడు రిషి. గాడ్ నాకు పిచ్చి పట్టేలా ఉంది అంటూ అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోయింది సోనాలి. సేమ్ సిచ్యువేషన్ బ్రో నాది కూడా, తల మీద రెండు చేతులు పెట్టుకున్నాడు ప్రభు.
రిషి చిన్నగా నవ్వాడు. ప్రభు అక్కడి నుంచి బయటకు వచ్చేశాడు. ఆ క్షణమే రిషి ముఖంలో కాస్త కూస్త ఉన్న నవ్వు కూడా మాయమైపోయింది. అవనికి ఇంకా స్పృహ రాలేదు. ఎందుకు బయటికి చెప్పట్లేదు, కానీ అతనికి చచ్చేంత భయంగా ఉంది ఈ లోపల. సందీప్ క్రూరమైన రూపం కలలో వెంటాడుతుంటే ఉలిక్కిపడి గట్టిగా అరిచింది అవని. కళ్ళు తెరిచి చుట్టూ గమనించింది. తన దగ్గర సందీప్ లేడు. ఆమె గుండెల నిండుగా ఊపిరి తీసుకుంది. సందీప్ తనని ఏం చేయలేదు కదా? లేదు, అలాంటిదేమీ జరుగుండదు. తనకి తెలుస్తూనే ఉంది సందీప్ తనని ఏం చేయలేదు. సందీప్ తన మీదకి పడిపోతున్నప్పుడు అతను ఆగిపోవడం, ఎవరో రావడం అస్పష్టంగా గుర్తుంది తనకి. అంటే ఎవరో తనని కాపాడడానికి వచ్చారు. ఎవరై ఉంటారు? అతని రూపాన్ని గుర్తు చేసుకోవడానికి ప్రయత్నం చేసింది. కానీ తలనొప్పి వచ్చేసింది అవనికి. అవని అరుపుకి బయట ఉన్న నర్స్ లోపలికి పరిగెత్తింది. మేడం, ఎలా ఉంది మీకు అని ఆ నర్స్ అడుగుతుంటే, ఇప్పుడు టైం ఎంతైంది? నేను ఇక్కడికి వచ్చి గంట అయిపోయిందా? ఎంతో ఆదుర్దాగా అడగసాగింది అవని. ఈ పాటికి రిషి ఫ్లైట్ ఎక్కేసి ఉంటాడా? అతను వెళ్ళిపోయి ఉంటాడా? తెలియట్లేదే. నర్స్ సమాధానం కోసం ఆతృతగా ఎదురుచూస్తోంది అవని. మేడం, మీరు వచ్చి 6 రోజులవుతుంది. ఆ నర్స్ సమాధానానికి విస్తుపోయి చూసింది అవని. ఏంటి మీరనేది? నేను వచ్చి 6 రోజులవుతుందా? మాట్లాడేస్తూనే నీరుగారిపోయింది అవని. ఆమె కళ్ళ వెంట ఆగకుండా కన్నీళ్లు వస్తూనే ఉన్నాయి. రిషి ఈ పాటికి ఎక్కడో ఉండి ఉంటాడు. ఆమె చేతుల్లో ముఖం దాచుకుని ఏడుస్తోంది. ఆమెకి సందీప్ గురించి ఆలోచన కూడా లేదు ఆ క్షణం. కేవలం రిషి కోసమే ఆమె ఆలోచన అంతా. మేడం, ఎందుకు ఏడుస్తున్నారు? ఎక్కడైనా పెయిన్గా ఉందా అని ఆ నర్స్ కంగారు పడిపోయి అడుగుతుంటే అవని ఈ లోకంలోకి వచ్చినట్టుగా గట్టిగా కళ్ళు తుడుచుకుంది. లేదు, నాకు బాగానే ఉంది. తల కొంచెం నొప్పి ఉంది అంతే. నన్ను ఎవరు తీసుకొచ్చారు అని అడిగింది మరోసారి కళ్ళు తుడుచుకుంటూ. మిమ్మల్ని ఒక డాక్టర్ తీసుకొచ్చారు. ఆయన పేరు ప్రభు, న్యూరో సర్జన్. ఆయన వైఫ్ డాక్టర్ సోనాలి గారు మీకోసం ఇక్కడే ఉండిపోయారు ఇంకా అని ఆ నర్స్ రిషి గురించి చెప్పే లోపలే, ఒకసారి సోనాలిని పిలవండి త్వరగా అని తొందర చేసింది అవని. మేడం, ఇప్పుడు సాయంత్రం అయిపోయింది. వాళ్ళు ఫ్రెష్ అయ్యి మరో గంటకి వస్తామని చెప్పారు. ఈ మధ్య రోజు హాస్పిటల్లోనే ఉంటున్నారు కదా, రోజు ఇదే టైంకి ఇంటికి వెళ్ళి వస్తుంటారు అని చెప్పి డాక్టర్ గారిని తీసుకొస్తాను అంటూ డ్యూటీ డాక్టర్ని పిలవడానికి అక్కడి నుంచి వెళ్ళిపోయింది ఆ నర్స్.
సోనాలి ప్రభు రిషి మాట్లాడుకుంటుంటే ఆ నర్సు విన్నది. అక్కడ రూమ్లో ఉన్న పేషెంట్ ఈమెకి భర్త, కనీసం అతని గురించి ఏమీ అడగలేదేంటి అని ఆ నర్స్ ఆశ్చర్యపోయింది. రిషి అక్కడ ఉన్నట్టు అవనికి తెలియదని ఆ నర్స్కి ఏం తెలుసు? అవని కళ్ళు తుడుచుకుని గంభీరంగా ముఖం పెట్టుకుంది. ఇక తను పోరాడి పోరాడి అలసిపోయింది. పోరాడడానికి ఏమీ లేదు. జీవితం మీద విరక్తి కలిగింది ఆమెకి. తను ప్రేమే కదా అందించడానికి ప్రయత్నం చేసింది. అయినా తప్పు అతనిది కాదు, తనది. అతను తీసుకునే ఉద్దేశం లేనప్పుడు తనెంత ప్రేమ అందించినా ఉపయోగం ఏంటి? అయినా అతనికి వ్యక్తిగత అభిప్రాయం అంటూ ఒకటి ఉంటుంది కదా. ప్రేమించు ప్రేమించు అని వెంటపడినంత మాత్రాన ప్రేమ కలుగుతుందా ఏంటి? తన వెంటపడిన వారందరినీ తను ప్రేమించలేదే. అతనికి కూడా తన మీద ప్రేమ పుట్టలేదు, అంతే. ఈ చిన్న లాజిక్ ఇంతకాలం తనకెందుకు తెలియలేదు? తెలిసిన ఏదో గుడ్డి నమ్మకంతో అతని ప్రేమను పొందాలనుకుంది. చివరికి ఏమైంది? కేవలం తన మూలంగానే అతను కంటికి కనిపించకుండా వెళ్ళిపోయాడు. ఆమెకి దుఃఖం వెల్లువై పొంగింది. కథ కొనసాగుతోంది. రిషి తను లేనట్టు అవనితో ఎందుకలా చెప్పించాడో మీకు అర్థమైందనే అనుకుంటున్నాను. అర్థం కాకపోతే అతని మాటలని మరలా ఒకసారి చూడండి, మీకు అతని మాటల్లో విషయం క్లియర్గా అర్థమవుతుంది. ఇప్పుడు అవని రిషిని ఎలా తీసుకుంటుంది? అతన్ని మర్చిపోగలుగుతుందా? లేకపోతే ఆమెను అతను చేరుకుంటాడా లేదా తెలుసుకోవాలి అంటే తర్వాత భాగం చదవాల్సిందే. ఈ కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.